నమస్తే, welcome to STUDIO4NEWS. Srisailam క్షేత్ర పరిధిలో ప్రధానాలయం ముందు శ్రీశైలం గ్రామంలోని టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ శ్రేణులు, అభిమానులు, నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వార్లకు 101 కొబ్బరికాయలు సమర్పించారు. తదనంతరం మీడియా మిత్రులతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు మొదటి 5 సంతకాలు mega DSC, land titling act రద్దు, 4000 రూపాయల పెన్షన్, అన్న క్యాంటీన్ మరియు స్కిల్ డెవలప్మెంట్ మొదలగు ఫైల్స్ పై సంతకాలు చేసిన సందర్భంగా ఇక్కడ ప్రజలు ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల కమిటీ సభ్యులు శ్రీనివాస్ రెడ్డి, రమణ, జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జ్ రౌతు అశోక్, బీజేపీ మండల అధ్యక్షులు మాయలూరి వెంకటేశ్వర్లు మరియు జిల్లా కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఆ కర్పూరం తీసుకొని దేవుడికి తిప్పాక 3 సార్లు తిప్పు.
గుడి ముందు ఉందా? ఇప్పుడే స్టార్ట్ అయింది. కొడుతున్నారు, టెంకాయలు కొడుతుంటారు. శేఖర్, ఒకటి తీసుకో, ఒకటి తీసుకో.
ఈరోజు బుడ్డా రాజశేఖర రెడ్డి అన్న ఆదేశాల మేరకు గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు 5 ఫైళ్లపై సంతకం చేయడం జరిగింది. ముఖ్యంగా డిఎస్సి మరియు 4000 పింఛను, ఈ విధంగా 4-5 సంతకాలు చేయడం జరిగింది. చాలా సంతోషం. ఈరోజు యువతకు ఉద్యోగ అవకాశాలు రావాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే మా యువతకు ఉద్యోగాలు వస్తాయని అందరికీ తెలుసు. ఆ విధంగా యువత కానీ ప్రతి ఒక్కరూ మంచి మెజార్టీతో చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసుకోవడము, మన బుడ్డా రాజశేఖర అన్నను ఎమ్మెల్యేగా చేసుకోవడం జరిగింది. ఈ అవకాశాన్ని ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్లకు ఉద్యోగ అవకాశాలు చేస్తారని, రాష్ట్రం మంచి భవిష్యత్తుతో ముందుకు పోతుందని, ప్రగతి పదంలో ముందుకు తీసుకుపోతారని ఆశిస్తూ నమస్కారం.
మరియు పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఇంత మంచి బీజేపీ ఆధ్వర్యంలో
ఏం కాదు, ఏం కాదు, మీరు కొంచెం ఓపిక పట్టండి. మా సీనన్న.
ఈ సంతకం విషయంలో రాష్ట్ర ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. పింఛన్దారులు కానీ 4000 పింఛన్ చేయడం జరిగింది. నిరుద్యోగ యువత కానీ అందరూ సంతోషంగా హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఓకే, రైట్, సరిపోద్ది.